ఓం శ్రీ పరమాత్మనే నమః. వారధి నిర్మాణం అయిన తరువాత వానర యోధులందరూ దక్షిణ తీరమునకు చేరిరి. అక్కడ ప్రదేశము వారికి అనుకూలముగా ఉన్నది. ఫలవృక్షములతో ఆ ప్రదేశమంతా నిండి ఉన్నది. శ్రీరాముడు సంతోషముతో లక్ష్మణుని అక్కున చేర్చుకొని ఇట్లనెను: తమ్ముడా, ఇక సరి అయిన వ్యూహరచనతో సైన్య విభాగములను నిలిపి యుద్ధమునకు సన్నద్ధులము కావలెను. ఇప్పుడు ప్రకృతి మనకి అనుకూలముగా ఉన్నది. శకునములు బట్టి భల్లూక వానర రాక్షసులకును వినాశనము సూచించుచున్నది. అకస్మాత్తుగా ధూళి రేణువులతో గాలులు వీచుచున్నవి. భూమి కంపించుచున్నది. పర్వత శిఖరములు మహావృక్షములు ఊగుచున్నవి. సూర్యమండలము నుండి నిప్పు కణికలు రాలుచున్నవి. క్రూరమైన మృగములు, పక్షులు భయావహ పరిస్థితులను సూచించుచు క్రూరముగా అరుచుచున్నవి. చంద్రుడు కాంతిహీనుడై ఉన్నాడు. నలుపు ఎరుపు కిరణములతో ఉదయించుచున్నాడు. నిర్మలమైన సూర్యమండలమున నల్లని మచ్చ కనబడుచున్నది. ఇవన్నీ అశుభ సూచకములు. నక్షత్రములు కాంతి తరిగి ఉన్నది. కాకులు, డేగలు, గ్రద్దలు భూమికి దగ్గరగా ఎగురుచున్నవి. నక్కలు భయమును గొలుపుచు కూయుచున్నవి.
వానర యోధులు, రాక్షస వీరులు పోరు సల్పుచు ఈ భూమి అంతయు రక్త మాంసములతో మారగలదు అని శ్రీరాముడు జరగబో విషయములను లక్ష్మణునితో పలికెను. లంకా నగరముపై వానర యోధులతో కూడి శీఘ్రముగా దాడి చేయవలెను. అట్లు పలికిన పిమ్మట వానర సేనకు ముందుండి లంకాభిముఖుడై శ్రీరాముడు బయలుదేరెను. అతనితో పాటు విభీషణ సుగ్రీవాది ప్రముఖులు రణధ్వనులు గావించుచు పురోగమించిరి. వానర వీరులు కార్యోత్సాహముతో రణానుకూలమైన చేష్టలతో ధైర్యముగా వారి వెంట పురోగమించిరి. సుగ్రీవుని నేతృత్వమున వానరసేన శరత్కాల పున్నమి వలె తేజరిల్లెను. అపార సముద్రము వలె ఒప్పుచున్న వానర వీరుల సమూహములను తట్టుకొనలేక భూమి మిక్కిలి కంపించెను. అప్పుడు ఆ వానర యోధులకు లంక నుండి కోలాహల ధ్వనులు, భేరీ మృదంగ నాదములు గుగుర్పాటను గూర్చుచు భయంకరములై వినిపించెను. ఆ ధ్వనులకు వానర వీరులు హర్షోత్సాహములతో రెచ్చిపోయి అంతకంటెను మిక్కుటముగా గర్జనలు చేసిరి. ఆ సింహనాదములు మేఘముల గర్జనల వలె రాక్షసులకును వినబడెను. శ్రీరాముడు ధ్వజ పతాకములతో ఒప్పుచున్న లంకను చూచి సీతాదేవిని గుర్తు చేసుకొనెను. మృగసాభాక్షి అయిన సీత రావణుని చెరలో ఇక్కడే బంధింపబడి ఉన్నది. ఆమె ప్రస్తుతము గ్రహపీడకు లోనైన రోహిణి వలె ఉండి ఉండును అని భావించెను. లక్ష్మణుని వైపు చూస్తూ, లక్ష్మణ, ఈ లంకను చూడుము. అసంఖ్యాకములైన రాజభవనములచే వ్యాప్తమై ఉన్నది. ఈ లంకయందలి వనములు పక్షుల కలకల ధ్వనులతో మనోహరముగా ఉన్నవి. లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు యుద్ధ నీతిని అనుసరించి సేనలను విభజించి వారికి తగు కార్యమును సూచిస్తూ శాసించెను. పరాక్రమశాలి, శత్రువులకు అజేయుడు అయిన అంగదుడు కపిసేనా బలములను తీసుకొని నీలునితో కూడి సేన యొక్క వక్షస్థల భాగమున గరుడ వ్యూహముతో నిలువవలెను అని శ్రీరాముడు పలికెను. కపివరుడైన ఋషభుడు తన వానర సైన్యములతో సేన యొక్క కుడి భాగమున నిలువవలెను. మదపటేనుగవలే బలశాలి అయిన గంధమాదనుడు తన సేనలతో ఎడమ పార్శ్వభాగమున నిలిచి ఉండవలెనని ఆదేశించెను. శ్రీరాముడు తనతో లక్ష్మణుడును తమ సైన్యములతో సేన యొక్క మూర్ధ స్థానమున ఉండెదమని పలికేరి. యుద్ధము చేయుటలో సమర్థులైన జాంబవంతుడు, సుషేనుడు, వేగదర్శి అను వానర ప్రముఖులు సేన యొక్క కుక్షిస్థానమున నిలిచి రక్షించుచుండవలెనని, సుగ్రీవుడు తన సేనలతో సేనకు వెనుక భాగమున ఉండవలెనని శ్రీరామచంద్ర ప్రభువు ఆ వానర ప్రముఖులను ఈ మహావానర సేనను రక్షించవలెనని పలికెను. ఆ మహావానర సేన ఆకాశము వలె బాసిల్లుచుండెను. సమరభూమియందు శత్రువులను మట్టి గరిపించుటకై వానర యోధులు తమ మనస్సులలో ఈ లంకను నుగ్గు నుగ్గు గావింతుమని దృఢముగా నిశ్చయించుకొనిరి.
పరాక్రమశాలి అయిన శ్రీరాముడు సుగ్రీవునితో, మన సైన్యములన్నీయును సముచిత స్థానములలో ఉంచబడినవి. కావున ఉత్తర తీరమునందు మన సేనలు ఉన్నప్పుడు పట్టుబడిన ఆ శుకరాక్షసుడిని, శుకుడు అను రాక్షసుని బంధ విముక్తిని చేసి లంకకు పంపించివేయుడు అని పలికెను. రఘువరుని ఆజ్ఞచే బంధ విముక్తుడైన ఆ శుకుడు అనే రాక్షసుడు రావణుని కడకు వెళ్ళెను. అంతటా రావణుడు శుకుని చూసి నవ్వుచు, నీ రెక్కలు ఖండింపబడినట్లున్నవి, వానరుల చేతికి చిక్కితివా అని పలికెను. అట్లు రాక్షసరాజు పలికిన తరువాత శుకరాక్షసుడు భయభ్రాంతులకు లోనై తన ప్రభువునకు ఇట్లు విన్నవించెను. మహారాజా, నేను సముద్రము యొక్క ఉత్తర తీరమునకు చేరిన పిమ్మట సుగ్రీవునకు మీ సందేశము చెప్పి తిని. కానీ అక్కడ వానర వీరులు నన్ను బంధించి నా రెక్కలను ఊడదీయుచు ముష్టిఘాతములతో నన్ను చంపుటకు పూనుకొనిరి. శ్రీరాముడు మహాపరాక్రమశాలి, విరాధుడు, కబంధుడు, ఖరుడు మొదలగు రాక్షసులు ఆయన చేతిలో హతులైరి.
ఆ సీతాదేవి జాడను తెలుసుకొని సుగ్రీవాదులతో కూడి శ్రీరామచంద్ర ప్రభువు సముద్రముపై సేతువును నిర్మించి వానర యోధులతో కూడి సముద్రము దాటి వచ్చియున్నాడు. విశాలములైన కాయములతో పర్వతముల వలె అసంఖ్యాకముగా ఉన్న భల్లూక వానర యోధులు కోట్ల కొలదిగా గల వానరులు ఈ భూమండలమును కప్పివేసినట్లు వచ్చి ఉన్నారు. ఇక వానర సైన్యములకును రాక్షస బలములకును మధ్య రాజీ కుదురుట కష్టము. సీతాదేవిని శ్రీరామునకు అప్పగించుట లేదా రఘువీరునితో ఎదిరించి పోరాడుటకు సిద్ధపడుట ఏదో ఒకటి చేయవలెను అని ఆ శుకుడు రావణునితో పలికెను. శుకుడు పలికిన మాటలు విని రావణుడు ఉగ్రుడై, నేను సీతాదేవిని అప్పగించుట జరగదు. నా అమ్ముల పొదలలో ఉన్న వాడి అయిన బాణములు శ్రీరాముని దగ్ధమునర్చెను. ఉదయించుచున్న సూర్యుడు నక్షత్ర కాంతులను నిర్వీర్యమునర్చినట్లు ఆ వానర సేనలను త్రిప్పికొట్టెదను.
నా రణరంగమున ధాటిని శ్రీరాముడు రుచి చూడక తప్పదు. నా బలములు తెలుసుకొనక శ్రీరాముడు పోరుకై సిద్ధపడుచున్నాడు. నా పరాక్రమమును శ్రీరామును చూచి ఎరుగడు. సహస్రాక్షుడైన ఇంద్రుడు గాని, పాశహస్తుడు గాని, వరుణుడు గాని, యముడు గాని, కుబేరుడు గాని రణరంగమున నన్ను ఎదిరింపజాలరు. శ్రీరాముడు ఒక లెక్కయా? నా ధనుష్టాంకారములు శబ్దములు శత్రువుల గుండెలను అవియజేసెను అని రావణుడు పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.